హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు మాగాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. మాగాయ పచ్చడికి ఎప్పుడైనా పెద్ద రసాలు కానీ, జలాలు కానీ, నాటుకాయ కానీ తీసుకోండి. అప్పుడైతేనే ముక్కలు ఎక్కువ వస్తాయి, ఊట కూడా బాగా వస్తుందన్నమాట. మామిడికాయ పీల్ చేసేసుకుని ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. నాటుకాయ ముక్కలు కూడా తొందరగా మెత్తపడవు అనమాట. నాటుకాయ కూడా మాగాయకి చాలా బాగుంటుంది. నేనైతే ఈ సైజు కాయలు తీసుకున్నాను, 50 కాయ తీసుకున్నానండి. కాయ చిన్నగా ఉంది కాబట్టి మనకి ముక్కలు 30 కాయ ముక్కలే వస్తాయన్నమాట. ఇలా బేసన్లోకి కొంచెం వెల్తిగా వచ్చాయి ముక్కలు. దీనికి 1.25 ఉప్పు తీసుకున్నాను. ముక్కలకి సరిపడా పసుపు తీసుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసేసుకుని ముక్కల్లోకి మనం కొలిచి పెట్టుకున్న ఉప్పు కూడా ముక్కల్లో వేసేసుకోండి. ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా కలపాలండి. ముక్కల్లో ఉన్న ఊటంతా బయటకు వచ్చేలాగా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. మనం ఇలా కలిపాక ముక్కలన్నీ సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలిపి పెట్టుకోండి. ఇలా కలిపేసుకున్నాక ఈ ముక్కలన్నిటినీ ఒక డబ్బాలోకి పెట్టేసుకోండి. ఇలా దగ్గరగా నొక్కి పెడితే మనకి ఊట బాగా వస్తుందన్నమాట. ఇలా 3 రోజులు ఊరనిచ్చాక మూడో రోజు తీసుకుంటే మనకి ఊట చాలా బాగా వస్తుంది. ముక్కలు బాగా ఊరి సాఫ్ట్ అవుతాయన్నమాట. మనకి 3 డేస్ ఊరాక ఇదిగో ఊటంతా ఇలా వచ్చేసింది. దీన్ని చిల్లుల గిన్నెలోకి తీసేసుకోండి ముక్కలన్నీను. ముక్కల్లో ఉన్న ఊటంతా కింద కారిపోతుందన్నమాట. ఇలా ఒక బేసన్ పెట్టుకుని అందులో ఒక ప్లేట్ పెట్టుకుని దాని మీద ఇలా బేసన్ పెట్టుకోవాలి. ముక్కలన్నీ ఇలా పల్చటి క్లాత్లో వేసేసుకుని ఇలా ముడి వేసి బేసన్లో పెడితే కనుక దీనిలో ఉన్న ఊటంతా కూడా కింద బేసన్లోకి కారిపోతుంది. ఇలా ఊటంతా పెట్టాక, ముక్కలు పెట్టాక దాని మీద ఇలా వెయిట్ పెట్టండి. అప్పుడు మనకి బేసన్లోకి ఊటంతా చక్కగా కారిపోతుంది అనమాట. ఇలా పెట్టిన ముక్కలైతే మనం మళ్ళీ విడిగా పిండక్కర్లేదు. 2 రోజులు ఎండబెడితే మనకి మాగాయ ముక్కలు సరిపోతుందండి. మరీ ఎక్కువ ఎండాల్సిన అవసరం లేదు. దాంట్లోకి మెంతిపిండి హాఫ్ కప్ మెంతిపిండి వేస్తున్నాను. కొంచెం ఆవపిండి కూడా వేస్తున్నా గుజ్జు కోసమని. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. 30 కాయల మాగాయ ముక్కలకి 2 పావులున్నరలు కారం వేసుకుంటున్నాను. మనం ఇందాక ఉప్పు కొలిచిన గ్లాస్ ఉంది కదా, దాంతో 2 గ్లాసులు కారం కూడా వేసేసుకుని మొత్తం ముక్కలన్నిటికీ కారము, ఆవపిండి, మెంతిపిండి కలిసేలాగా ఇలా చక్కగా కలిపేసేయండి.
ఇలా కలిపాక మనం పక్కన తీసి పెట్టుకున్న మామిడికాయ ఊట ఉంది కదా, దాంట్లోకి ఒక్కసారి ఇలా గరిటెతో మొత్తం కలిపేయండి. ఉప్పు ఏమన్నా అడుగుకి చేరుంటే గనక మొత్తం కలిసి ఊటలో కలిసిపోతుందనమాట. ఈ ఊట కూడా మాగాయ ముక్కల్లోకి పోసేసి మొత్తం మళ్ళీ ఒక్కసారి కలిపి ఒక్క అరగంట నాననిచ్చేయండి. అప్పుడైతే పచ్చడంతా చక్కగా సాఫ్ట్ అయిపోతాయన్నమాట. ఈ ముక్కలన్నీ ఊట పీల్చుకొని పచ్చడి గుజ్జొచ్చి ఇట్లా ఉంటుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్నాక ఒక అరగంట పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పచ్చడిలోకి పోపుకి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంగువ. మనం తెనాలి ఇంగువ వాడతాం కదండి, అదే ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. ఆయిల్ అండి, గ్రౌండ్నట్ ఆయిల్ కానీ పప్పు నూనె కానీ మీకు ఏది ఇష్టమైతే అది వాడుకోవచ్చు అనమాట. ఆయిల్ వేడెక్కాక అందులోకి మెంతులు, ఆవాలు వేసేసుకుని సన్నటి సెగ మీద మెంతులు లోపల దాకా వేగేదాకా మెల్లగా వేయించుకోవాలండి. అప్పుడైతేనే పోపు చక్కగా కమ్మగా ఉంటుందన్నమాట. ఎండుమిరపకాయలు కూడా వేసేసి అన్నీ కలిపేసి కొంచెం ఇంగువ కూడా వేసేసి ఒక్కసారి పోపంతా కలిపి వేగనివ్వండి. మనకి పోపు వేగిపోయింది. ఇప్పుడు పోపు తీసుకెళ్ళి మాగాయ పచ్చడిలోకి వేసేసేయటమేనండి. ఇలా పచ్చడిలోకి వేసేసాక నూనె సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం నూనె వేడి చేసి పోసుకోవచ్చు అనమాట. అప్పుడు పచ్చడి మనకి అనువుగా ఉంటుందండి. ఎలా ఉందండి మాగాయ పచ్చడి? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.